దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు 15వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. దేవుని బిడ్డలారా, ఆయన ఎవరిని ప్రేమించును అంటే నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. ఈరోజు నీవు దేనిని అనుసరించి ముందుకు వెళ్తూ ఉన్నావు? దేనికి లోబడి ముందుకు నీ యొక్క యాత్రని కొనసాగించుకుంటూ ఉన్నావు? దేవుడైతే భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. నీ మార్గము దేవునికి హేయముగా ఉందా? లేదా నీ మార్గము నీ దేవుణ్ణి నుండి నువ్వు ప్రేమించేటటువంటి స్థితిలోనికి వస్తూ ఉన్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనములో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము. ఒకవేళ నీ భక్తిహీనత యెహోవాకు హేయము కలిగించేది ఉన్నట్లయితే రేయి జామున నీవు లేచి మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్టుగా ప్రభు సన్నిధి నీ హృదయాన్ని కుమ్మరించి నీతిని అనుసరించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నట్లయితే ఆయన ప్రేమని నీవు పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన అంటున్నాడు, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమ నీకు తెలుసు, ఆయన ప్రేమని నువ్వు నమ్ముకొని ఉన్నావు. కానీ ఈరోజు నీ భక్తిహీనత వలన ఆయన ప్రేమకి నీవు దూరం అయిపోయి ఉన్నావు. అలాగున కాబట్టి మొదటి జామున నీవు లేచి నీళ్లు కుమ్మరించినట్టుగా నీ హృదయమును ఆయన సన్నిధానంలో కుమ్మరించినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు కనుక ఆయన ప్రేమ నిన్ను గెలుస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ప్రేమించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నువ్వు తీర్చబడతావు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనములో, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమించబడుతున్నటువంటి ప్రతి కుమారుడికి కుమార్తెకి తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను మనల్ని చేసినాడు. ఇంత గొప్ప ధన్యతని నువ్వు కోల్పోకుండా దేవుని యొద్ద నుంచి నువ్వు ప్రేమను కోరుకున్నట్లయితే ప్రేమించబడేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నీ ప్రవర్తనని, నీ చూపుని, నీ తలంపుల్ని, నీ మాటల్ని నువ్వు మార్చుకున్నట్లయితే ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ప్రేమించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, ప్రేమ దీర్ఘకాలం సహించును. ఆయన ప్రేమ దయ చూపించేదిగా ఉంటుంది. ఆయన ప్రేమ మచ్చర పడదు దేవుని బిడ్డలారా. ఆయన ప్రేమ డంబంగా కూడా అది ప్రవర్తించదు, అది ఉప్పొంగదు దేవుని బిడ్డలారా. గొప్ప అద్భుతమైన ప్రేమని దేవుడు నీ ఎడలా చూపుచూ ఉన్నాడు. సామెతలు 15వ అధ్యాయము 9వ వచనంలో చెప్పబడిన రీతిగా నీతిని అనుసరించు వాణ్ణి ఆయన ప్రేమించును. ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగజేయును. అవును దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ నీకు నీ కుటుంబానికి క్షేమము అభివృద్ధిని కలుగచేసి మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.